తెలంగాణ షూటర్ ధనుష్ శ్రీకాంత్ కు రాష్ట్ర ప్రభుత్వం భారీ నజరానా ప్రకటించింది. ఇటీవల నిర్వహించిన 10 మీటర్స్ ఎయిర్ రఫేల్ విభాగంలో శ్రీకాంత్ స్వర్ణ పతకం సాధించిన సందర్భంగా రాష్ట్ర స్పోర్ట్స్ పాలసీ ప్రకారం షూటర్కు 1,20,00,000 రూపాయల నగదు బహుమతి ఇవ్వనున్నట్లుగా మంత్రి వాకిటి శ్రీహరి అధికారికంగా ప్రకటించారు. ఈ విషయాన్ని హనుమకొండలో ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ స్కూల్ ప్రారంభోత్సవంలో మంత్రి శ్రీహరి వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో క్రీడాకారుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ ఘనంగా పురస్కారాలు అందజేయాలని ఆయన అన్నారు.
విధంగా తెచ్చామో ఇప్పుడు కూడా ఆ ధనుష్ గారికి గోల్డ్ మెడల్ సాధించినందుకు ఏదైతే స్పోర్ట్స్ పాలసీ అనుకున్నామో ఆ పాలసీ ప్రకారంగా చిన్నారుల ఇది బాగా వినాల. ఆ స్పోర్ట్స్ పాలసీ మా గైడ్ లైన్స్ ప్రకారంగా మన ఇప్పుడే గోల్డ్ సాధించిన ధనుష్ కి 1,20,00,000 రూపాయలు ప్రభుత్వం తరఫు నుంచి ఇచ్చేటువంటి ఒక ఆనవాయితీ మేము స్టార్ట్ చేసాం కాబట్టి వారికి ఇది మనం గిఫ్ట్ గా ఇస్తా ఉన్నాం. ఇంకా ధనుష్ భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ లెవెల్లో ఏదైతే పేరు సంపాదించిందో మన పేరు, మన దేశం పేరు ప్రపంచంలో మారుమోగే విధంగా ధనుష్ కి మంచి భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మరి చక్కగా ఇంత మంచి పాలసీ ఇచ్చినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా మేము అందరితో కోరుతున్నాం.